మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సుజీత్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి. సినిమా ట్విట్టర్ రివ్యూలు, బాక్సాఫీస్ ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన తాజా చిత్రం ఓజీ. సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రాన్ని డివివి దానయ్య నిర్మించారు. ఓజీ మ్యానియాతో తెలుగు రాష్ట్రాలు ఊగిపోతున్నాయి. ఓవర్సీస్లో కూడా అడ్వాన్స్ బుకింగ్స్లో ఓజీ మూవీ రికార్డులు సృష్టిస్తోంది. అభిమానులే కాదు, సెలబ్రిటీల్లో సైతం ఓజీ క్రేజ్ కనిపిస్తోంది. హైవోల్టేజ్ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామాగా సుజీత్ ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ఇంతటి హైప్తో బుధవారం సెప్టెంబర్ ఇరవై నాలుగున ఓజీ ప్రీమియర్ షోలు ప్రారంభం అయ్యాయి. థియేటర్స్ వద్ద హంగామా ఆకాశాన్ని తాకుతోంది. పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో ప్రియాంక మోహన్ హీరోయిన్గా, ఇమ్రాన్ హష్మీ విలన్గా ఈ చిత్రంలో నటించారు. శ్రీయారెడ్డి, ప్రకాష్ రాజ్, అర్జున్ దాస్, శుభలేఖ సుధాకర్ కీలక పాత్రల్లో నటించారు. అభిమానులు నిరీక్షిస్తున్న సమయం రానే వచ్చింది. థియేటర్ల వద్ద దద్దరిల్లే హంగామాతో ప్రీమియర్ షోలు ప్రారంభం అయ్యాయి. మరి అంచనాలు తగ్గట్లుగా ఓజీ మూవీ ఉందా, పవన్ ఈసారైనా బ్లాక్బస్టర్ హిట్ అందుకున్నారా అనేది ఇప్పుడు చూద్దాం. నూట యాభై నాలుగు నిమిషాల నిడివితో ఓజీ చిత్రం ప్రారంభం అవుతుంది. ముందుగా పంతొమ్మిది వందల నలభై కాలంలో సన్నివేశాలతో కథ మొదలవుతుంది. జపాన్లో కొన్ని యుద్ధ సన్నివేశాలు చూపిస్తారు. సమురాయ్, మాఫియా గ్యాంగ్ మధ్య పోరాట సన్నివేశాలు ఉంటాయి. యంగ్ పవన్ కళ్యాణ్ సన్నివేశాలు ఆకట్టుకునేలా ఉంటాయి. పవన్ కళ్యాణ్ అండతో మాఫియా గ్యాంగ్ ఎదుగుతుంది. ఆ తర్వాత ఈ గ్యాంగ్ పై విలన్ కన్ను పడుతుంది. ఆ తర్వాత పరిణామాలు ఎలా మారాయి అనేది చాలా ఉత్కంఠగా ఉంటుంది. డైరెక్టర్ సుజీత్ ఓజీపై ఉన్న అంచనాలకు తగ్గట్లుగానే ప్రతి సీజ్ని డిజైన్ చేశారు. ఫస్ట్ హాఫ్లో ఒక సీక్రెట్ కంటైనర్ చుట్టూ కథ సాగుతుంది. కీలకమైన దశల్లో యాక్షన్ సన్నివేశాల్లో పవన్ కళ్యాణ్ విశ్వరూపం ప్రదర్శించారు. యాక్షన్ సీన్స్లో పవన్ చేసే విధ్వంసానికి అభిమానుల రోమాలు నిక్కబొడుచుకునేలా ఉంటాయి. పవన్ కళ్యాణ్ ఎంట్రీ సన్నివేశం చాలా స్టైలిష్గా ఉంటుంది. మధ్యలో పవన్ కళ్యాణ్, ప్రియాంక మోహన్ లవ్ సీన్స్, ఫ్యామిలీ సన్నివేశాలు వస్తాయి. అక్కడ ఫస్ట్ హాఫ్లో కాస్త డల్ మూమెంట్ అనే చెప్పాలి. తిరిగి కథ ఇంటర్వెల్కి సమీపించే కొద్దీ ఇంటెన్సిటీ పెరుగుతుంది. ఇమ్రాన్ హష్మీ కూడా ఎంట్రీ ఇస్తారు. ఇంటర్వెల్లో వచ్చే ఫైట్ సీన్ అయితే టెర్రిఫిక్గా ఉంటుంది. అప్పటి వరకు ఫస్ట్ హాఫ్ ఒకలా ఉంటే ఇంటర్వెల్ సీన్తో గ్రాఫ్ అమాంతం పెరుగుతుంది. ముందు నుంచి చెబుతున్నట్లు పవన్ కళ్యాణ్ ఈ సీన్లో బ్లడ్ బాత్ సృష్టించారు. ఓవరాల్గా ఓజీ ఫస్ట్ హాఫ్ అదిరిపోయింది అనే చెప్పాలి. ఫ్యాన్స్ పెట్టుకున్న అంచనాలకు తగ్గకుండా సుజీత్ మ్యాడ్ స్టఫ్ అందించారు. ఫస్ట్ హాఫ్లో ఎలివేషన్ సీన్లు బాగా వర్కౌట్ అయ్యాయి. దానికి తగ్గట్లుగా తమన్ తన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో సన్నివేశాలని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్లారు.
ఇంటర్వెల్ సన్నివేశం అయితే పవన్ కళ్యాణ్ కెరీర్లోనే the best అంటూ ప్రేక్షకుల నుంచి రెస్పాన్స్ వస్తోంది. Second half emotional flash back సీన్స్తో మొదలవుతుంది. ఓజీ ముంబై తిరిగి వచ్చాక ఇమ్రాన్ హష్మీ ఫేస్ ఆఫ్ సన్నివేశాలు ఉంటాయి. సెకండ్ హాఫ్లో అర్జున్ దాస్, శ్రియారెడ్డి సన్నివేశాలు కీలకంగా ఉంటాయి. సెకండ్ హాఫ్లో డైరెక్టర్ సుజీత్ ఎక్కువగా ఎలివేషన్ సీన్లకే ప్రాధాన్యత ఇచ్చారు. దీనితో అక్కడక్కడా కొన్ని డల్ మూమెంట్స్ ఉంటాయి. క్లైమాక్స్ కాస్త లెంతీగా ఉంటుంది. ఓవరాల్గా ఓజీ మూవీ అద్భుతమైన first half, average second half అన్నట్లుగా ఉంటుంది. సినిమా మొత్తంగా చూస్తే బాక్సాఫీస్ వద్ద విధ్వంసం సృష్టించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే ఎపిసోడ్స్ని సుజీత్ పక్కాగా వర్కౌట్ చేశారు. టెక్నికల్గా ఓజీ మూవీ బ్రిలియంట్గా ఉంది. మొత్తం మీద ఓజీ సినిమా పవన్ కళ్యాణ్ అభిమానులకు పండగ. యాక్షన్, కథనం, నటన అన్నింటిలోనూ సినిమా ఆకట్టుకుంటుంది. బాక్సాఫీస్ దగ్గర సినిమా ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో చూడాలి.